మెదక్ ప్రాంతంలో నకిలీ జర్నలిస్టులు తిరుగుతున్నారని, వీరి పట్ల అసలైన అర్హులైన జర్నలిస్టులు అప్రమత్తంగా ఉండాలని మెదక్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నరేష్ గౌడ్ అన్నారు. మెదక్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో ప్రెస్ క్లబ్ అత్యవసర సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నరేష్ గౌడ్ మాట్లాడుతూ మెదక్ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో నకిలీ జర్నలిస్టులు తిరుగుతూ అధికారులను, ప్రజాప్రతినిధులను, చిరు వ్యాపారులను తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నట్లు తమ దృష్టికొచ్చిందన్నారు. జర్నలిస్టుల పేరుతో తప్పతాగి మహిళా ఆఫీసర్లను, అంగన్వాడీ టీచర్లను వేధిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఫేక్ జర్నలిస్టుల విషయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు మెదక్ ప్రెస్ క్లబ్కు సహకరించాలని ఆయన కోరారు. విలేకరులమని చెప్పి ఎవరైనా ఇబ్బంది పెడితే ప్రెస్ క్లబ్ దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఫేక్ జర్నలిస్టులపై మెదక్ ప్రెస్ క్లబ్ కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. మెదక్లో ఏళ్ల తరబడి ఒకటే ప్రెస్ క్లబ్ ఉందని ఆయన స్పష్టం చేశారు.
ఫేక్ అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో అందరం కూడా నిర్ధారించడమైనది. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇతర ప్రెస్ క్లబ్ కు ఈ మెదక్ జిల్లా కేంద్రంలో స్థానం లేదు. మనది రిజిస్టర్ ప్రెస్ క్లబ్, మనకంటూ ఒక ప్రెస్ క్లబ్ ఉంది. గవర్నమెంట్ కేటాయించిన స్థలంలో మనం సొంత భవనం నిర్మించుకున్నాము. మనం ఎట్లాంటి కార్యక్రమాలైనా సరే మనం ఈ ప్రెస్ ఈ ప్రెస్ క్లబ్ ద్వారానే మన జర్నలిస్టుల సంక్షేమం కోసం మాట్లాడుకోవడం జరుగుతుంది. గతంలో చేసుకున్నాము, ఇప్పుడు కూడా ఇక ముందు కూడా జర్నలిస్ట్ సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రతి ఎక్కడ ఏ సమస్య ఉన్నా మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సమిష్టిగా అన్నదమ్ముల వాళ్ళందరం కూర్చొని ఒక పరిష్కారం చేసుకుంటున్నాం. ఇవాళ ఎంతో ఆనందకరంగా ఆహ్లాదకరంగా మనం నడిపించుకునే ఈ ప్రెస్ క్లబ్ ను కొందరు విచ్ఛిన్నం చేయడానికి బయట నుండి వచ్చి కొత్త ప్రెస్ క్లబ్ అని చెప్పేసి ఈరోజు కొత్త దుకాణం పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఇక్కడ ప్రెస్ క్లబ్ నుండి మేము హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, మీరు ఎక్కడ ఎట్లాంటి అరాచకాలకు కానీ ఇంకేమైనా అవినీతికి పాల్పడ్డా మీ అంతు చూస్తాం. మీ విషయంలో ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఈ విషయమే కలెక్టర్ గాని కలెక్టర్ గారిని జిల్లా ఎస్పీ గారిని కూడా త్వరలోనే సంప్రదిస్తాం. వాళ్ళు ఈ చిన్న చిన్న బుడ్డి దుకాణాలు బంద్ చేసుకొని అవసరమైతే మీరు రండి, ఇక్కడ ప్రెస్ క్లబ్ ను సంప్రదించండి. మీరు నిజాయితీగా పనిచేస్తే ఇక్కడ ప్రెస్ క్లబ్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఏమైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం మీకు కూడా మెంబర్షిప్ ఇవ్వాలా ఇయ్యాదా, ఇస్తే ఏ టైంలో ఇవ్వాలి, దానిపైన ఆలోచన చేసి మీకు కూడా సభ్యత్వం కల్పిస్తుంది, మీకు కూడా సమాన హోదా కల్పిస్తుంది. సభ్యత్వంలో మీరు మీరు కూడా ప్రెస్ క్లబ్ బాధ్యులుగా ఒక సభ్యులుగా ఇక్కడ మాతో పాటు మీరు కూడా మెదులుకోవచ్చు. కాబట్టి మీరు మీ విచ్చలవిడితనంగా మీ ఇష్టానుసారంగా ఎక్కడో పక్క జిల్లాలు పక్క మండలాల నుంచి వచ్చేసి ఇక్కడ ఒక సమూహం లాగా ఒక దొంగ దొంగల ముఠాలాగా ఏర్పడి మేము ఇది మేము అది అంటే ఇక్కడ మెదక్లో ఊరుకునే పరిస్థితి లేదు. అందుకే ఇక్కడ ఒకే ఒక ప్రెస్ క్లబ్ నడుస్తుంది, అది మెదక్ ప్రెస్ క్లబ్. దానికి సంబంధించిన బాధ్యులు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. కాబట్టి వేరే బాధ్యులు ఎవరు కూడా మేము నిజమైన జర్నలిస్టులు కాబట్టి ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా వర్కింగ్ జర్నలిస్టులే. ప్రతి ప్రతిరోజు ఉదయం పొద్దుట లేచి నుంచి సాయంత్రం వరకు వార్తల సేకరణలో నిమగ్నమే ఉంటారు. ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొంటున్నారు ఇలా వాళ్ళు చేసే వృత్తి పనుల్లో. వాళ్ళు అట్లా చెప్పేసి ఇలా ఏదో వసూలు అయితే అంత వసూలు ధ్యేయంగా పెట్టుకొని దందా చేసేందుకు అది అడ్డమైన అక్రమ దందా చేసుకొని ఇంకొక ప్రెస్ క్లబ్ పేరు పెట్టుకొని అధికారులను అటు ప్రజాప్రతినిధులను ఇటు వ్యాపారస్తులను బెదిరింపు చర్యలకు పాల్పడుతూ బెదిరింపులకు గురి చేస్తూ సొమ్ము చేసుకోవడానికి ఒక ఈ ప్రెస్ క్లబ్ అనే పేరును కూడా మా వాళ్ళు బద్నాం చేస్తున్నారు. కాబట్టి మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళే కాదు, ఇక్కడ ప్రెస్ క్లబ్ లో ఉన్నందుకు వాళ్ళు చేసే వాళ్ళు చేసే పనులకు మా పరువు కూడా పోతుంది. ఈ పరువు ఖచ్చితంగా ఇజ్జత్ దావా వేయాల్సి వస్తుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. మరోసారి చెప్తున్నాం, ఇది ఏకపక్ష తీర్మానం, అందరు ఏకాభిప్రాయానికి వచ్చి తీసుకున్నారు. మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ప్రకటన ద్వారా నేను మీకు తెలుపుతున్నా, ఒకే ఒక ప్రెస్ క్లబ్ కలదు కలదు మెదక్లో, ఇంకో ప్రెస్ క్లబ్ కు చోటు లేదు. ఈ విషయం మనందరూ కూడా మిత్రులు గమనించాలి. వాళ్ళు కూడా స్వతంత్రంగా ఇంకెక్కడైనా ఎట్లాంటి కార్యక్రమాలు ఎదురైనా ఎదురైంది.